అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని కోరుకున్నానండి. ఈరోజు తెలపిండి ఎండ్రాయిల్ కూర వండుతున్నానండి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి.
ఈ తెలపిండి అండి, మీ చిన్నపిల్లప్పుడు అరబత్త పత్త నువ్వులు కొనుక్కునండి, శుభ్రంగా కుమ్ము చేసండి. అంటే కుమ్మంటే రోలుతోటి ఇలాగ నీళ్ళు తడిపేసి నీళ్ళు రోలుతోటి ఇలాగ అనేవారు, శుభ్రం తోసుకుంటా అనేవారు. ఆ పప్పునున్న తక్కువ అంత ఉడిపోయేది. అప్పుడు నీళ్ళు శుభ్రం కడిగేసుకుండేవారు. కడిగేసుకుండి ఎండలో ఆరబెట్టుకుండేవారండి. ఒక రోజు అంతా ఆరబెట్టుకుండేవారు. ఆరబెట్టుకున్నాక శుభ్రం కడిగేసి చెరిగేస్తే తెల్లగా వచ్చేసేది. అది మిషన్ పెట్టుకుని ఆడిచ్చేవారు. తెల్లపిండి ప్రత్యేకంగానే నూనె ప్రత్యేకంగా వచ్చేసేదండి. ఆ అచ్చులు ఏం చేసేవారంటే రోట్లో వేసుకుని కుమ్ముకుండి పిండి అవుతుందండి. రోట్లో వేసి కుమ్ముకుండి అది జల్లించుకుండి కూర వండుకుండేవాళ్ళు అండి. రొయ్యలుని తెల్లపిండి వండుకుండేవాళ్ళు అండి. ఎంత రుచికుండేదండి ఆ కాలం అంటే కాలమేనండి, చాలా బాగుండేది. ఆ తిన్నాను ఊరి మీద ఇప్పుడు ప్యాకెట్లు వచ్చేసినాయండి. ఇప్పుడు నీళ్ళు పెట్టుకున్నాం కదండి, ఆ నీటిలోనే మీడియం సైజు ఉల్లిపాయలు 2 వేస్తున్నామండి. పచ్చిమిరపకాయలు 5-6 వేస్తున్నానండి. అరసూలు పసుపు వేస్తున్నానండి.
తగినంత ఉప్పు వేస్తున్నానండి. మూత ఉంచుకుందామండి. 2 నిమిషాలు తిరగబడ్డాక తెల్లపిండి వేద్దామండి.
ఇలాగా నీట్గా తీసుకోవాలండి. మేము చిన్నపిల్లప్పుడు అయితే 10 రూపాయలకి బోల్డ్ రొయ్యలు వచ్చేయండి. ఇప్పుడు బోల్డ్ రేటు పెరిగిపోయిందండి. నేను 60 రూపాయలు తీసుకున్నానండి.
ఎండు రొయ్యలు తెల్లపిండి అండి. ఉత్తి నోటిని కూడా తినేసి చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా మంచిది. అంటే రొయ్యల వల్ల కాదు, ఓన్లీ తెల్లపిండి వల్ల చాలా మంచిది. రెండు కలిపి వండుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎప్పుడూ ఉన్నదేనండి. రొయ్యలు తెల్లపిండి చాలామంది వండుతారు. ఆంధ్ర సైడ్లో బాగా వండుతారండి ఇవి.
ఇలా కడిగేసుకోవాలండి 2-3 చుట్లు రొయ్యలు శుభ్రంగానే.
ఇప్పుడు నీళ్ళు తిరవని అండి, తెల్లపిండి వేసేద్దాం. ఇలాగ వేసుకోవాలండి.
వేసుకుంటే ఇలా తిప్పుకోవాలండి. ఆ నీరు అంతా మగ్గాక తీద్దాం. మూత వేసుకోండి, 2 నిమిషాలు ఉంచుదాం. ఇంకా నీరు ఉందండి, నీరు శుభ్రం మగ్గిపోవాలి. ఈసారి అయిపోయిందండి, మగ్గిపోయింది, నీరు లేదు. ఈసారి తాలింపు పెట్టేసుకోవచ్చు. ఈసారి ఆయిల్ వేసుకుందామండి. తాలింపుకండి ఐటమ్స్ రొయ్యలండి, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ, ఎల్లిపాయ, జీలకర్ర ఇవేనండి. నూనె టిక్కిందండి, ఎల్లిపాయ వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ వేద్దాం. జీలకర్ర వేద్దాం, కరివేపాకు వేద్దాం. ఇప్పుడు రొయ్యలు వేద్దామండి. రొయ్యలు అయితే బాగా వేపుకోవాలండి, పచ్చి ఉండకూడదు. ఇలా బాగా వేగాలి రొయ్యలు. వేగాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేస్తున్నాను, వేసుకోవాలి, లేదా మాడిపోతాయి. ఈ తెల్లపిండి రొయ్యలు చాలా బాగుంటుందండి కూర.
ఎక్కువగా ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి.
ఎక్కువగా ఎల్లిపాయ గుళ్ళు వేసుకోవాలండి.
అవి
ఈసారి వేగిపోయి దించేసుకుందామండి.
తయారు చేస్తారు.
వేసుకుందాం.
మరి అడిగేసేసింది.
వేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలండి. ఇలా శుభ్రం కలిపేసుకోవాలి.
అలాగేమన్నా సండే కదా ఎలా?
శుభ్రం తాలింపు పెట్టేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. చిన్నపిల్లలకు కూడా చిన్న కొప్పులు పెట్టుకుండి అలవాటు చేస్తే తినచ్చండి, ప్రతి ఒక్కళ్ళు తినచ్చు. అప్పుడు అందరూ అది తిని చిన్నపిల్లలతో సరిగా అందరూ అయ్యి తినేవారు. బాగుంటుందండి ఇది. ఎందుకంటే గోరు నూనెతో వండిన వంట కాదండి ఇది, అందుకని చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది కూడా. ఉత్తి నోటిని కూడా తినచ్చండి ఇది. మా అమ్మగారు ఏం చేసేవారంటే ఇది అన్నంలో వేసుకుండండి, ఇది గోరు నూనె అయినా సరే మళ్ళీ గోరు నూనె వేసుకుండి ఎక్కువగా వేసుకుంటే తినేసేదండి మా అమ్మ. అందుకున్న వాళ్ళ దగ్గర ఉన్న బలం ఈ రోజుల్లో ఎవరి దగ్గర లేదండి. మరి వెనకోళ్ళ దగ్గర ఉన్న బలం ఆ తిళ్ళు పెట్టి అలా తినేవారు కాబట్టి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి, గంట సమయం మాత్రం మర్చిపోకండి.